Hello guys, good morning, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి మిక్స్డ్ వ్లాగ్ అనమాట. అంటే ఒక్క రోజు కాకుండా ఒక త్రీ ఫోర్ డేస్ వ్లాగ్ అయితే నేను కలిపి పెడుతున్నాను. ఎందుకంటే రోజు వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. షార్ట్స్లో మంచిగా యాక్టివ్గా ఉంటున్నాను, కానీ ఇంకా లాంగ్ వీడియో అయితే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవి ఇంకా యాడ్ చేద్దాం అనేసి వ్లాగ్ అయితే పెడుతున్నాను. సో ఒక వీడియో లాగా ఉన్నా కూడా మెమరీగా ఉంటుంది కదా అనేసి నాకు ఒక ఫీలింగ్. ఇంకా ఫస్ట్ అయితే చూసారు కదా, మంచిగా గుళ్ళో అందరం కలిసి ఇట్లా ఫొటోస్ తీసుకున్నాం. తర్వాత మేము ఇక్కడ రీల్స్ చేస్తున్నాం అనమాట. సో ఇవి ఆల్రెడీ నేను షార్ట్లో పోస్ట్ చేశాను, ఎంత బాగా వచ్చినాయో. సో మీరందరూ కూడా సపోర్ట్ చేశారు, వ్యూస్ కూడా మంచిగా వచ్చాయి షార్ట్కి అయితే. ఏదైనా ప్రిపేర్డ్గా ఉంటే అస్సలు మంచిగా కుదరవు, కానీ ప్రిపేర్డ్గా లేనప్పుడే మంచిగా కుదురుతాయి కదా. సో మేము అనుకోకుండా రీల్స్ అయితే చేయడం స్టార్ట్ చేసాము, మంచిగా కుదిరాయి కూడా. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. సో అది ముందు డే అయితే నైట్ చేసాము, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చేసామన్నమాట. ఇది సండే వ్లాగ్. సండే రోజు అయితే మాది సండే మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్లోనే మేము దేవుణ్ణి ఇట్లా పెట్టుకున్నాం అనమాట. సో సండే మార్కెట్ కాబట్టి నెక్స్ట్ డే అన్నదానం చేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాము. ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ తీసుకోవాలి కదా అనేసి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఆర్గనైజ్ చేస్తున్నాము. ఎంత కామెడీ అంటే ఫుల్ కామెడీ అనమాట. మాకు టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా అస్సలు టైమే తెలియడం లేదు. ఎప్పుడో ఫోర్కి ఫైవ్కి ఇంటికి వస్తున్నాము. చాలా సరదాగా ఎంత ఫన్ అనిపిస్తుందో. ఈ నైన్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంత బోర్ కొడుతుందో అనిపిస్తుంది. థ్యాంక్ఫుల్లీ దసరా కూడా దగ్గరగా ఉండింది కదా, ఒక ఫిఫ్టీన్ డేస్ మా అంటే ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ దసరా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మరియ పాప చూసారా, నేను మరియ పాప ఇద్దరం ఇట్లా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాము. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే ఇంకా మార్కెట్లోనే తీసేసుకుంటున్నాము. సో ఎప్పుడైనా కూడా మార్కెట్ నెక్స్ట్ డేనే మేము అన్నదానం చేస్తాము ఎప్పుడైనా కూడా. ప్రతిసారి మార్కెట్ వాళ్ళు కూడా దేవుడికి సంబంధించి కొన్ని వెజిటేబుల్స్ అలా ఇవ్వడం అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా అన్నీ కలెక్ట్ అయితే చేస్తున్నాం. అంటే అన్నీ ఒక దాంట్లో పెట్టి ఉంటారు కదా, సో దాన్ని సపరేట్ చేస్తున్నాం అనమాట. అందరూ కలిసి యూనిటీగా టుగెదర్గా ఫామ్ అయ్యి పనిచేస్తే ఆ థ్రిల్లే వేరుంటుంది, అసలు పనిచేసిన ఫీలింగ్ కూడా రాదు కదా. ఇంకా నేనైతే ఏం చేయట్లేదు అనేసి మీరు అనుకోకండి, నేను వీడియో తీస్తున్నాను. అందరూ ఇట్లా చేస్తున్నప్పుడు వీడియో తీయలేరు కదా, నేను నేనే నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకా ఇంకొక పెద్ద పని ఏంటంటే నేను రియా పాపని పట్టుకున్నాను. పొట్టిది అస్సలు ఆగదు, అస్సలు కిందికి మెట్లు దిగుతూ ఎక్కుతూ ఉంటుంది. సో తనతో అయితే ఇంకా షార్ట్స్ రీల్స్ అయితే చూస్తుంది. అట్లా అయితేనే కొంచెం సైలెంట్గా ఉంటుంది. తను కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ మమ్మీకి కొత్తిమీర అవన్నీ అందిస్తుంది. బాయ్స్ అందరూ క్యారమ్ బోర్డ్ ఆడుతున్నారని మా వాళ్ళు ఇక్కడ చేసిన ఫన్ మామూలుగా లేదు అసలు.
ఉల్లిపాయల పొట్టు తీస్తున్నా, ఏంటి పచ్చిమిరపకాయల తొడిమలు తీసి అలసిపోయినా.
మధ్యలో పోయింది, మధ్యలో పోయింది అన్నది.
భీమ సందు ఎక్కడున్నా మా మనవిని కొంచెం ఆలకించాలి.
అను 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 కామెడీ.
మిరపకాయలు తెచ్చి ఇక్కడ వేసుడు కాదు, మిరపకాయ బజ్జీలు కూడా తెచ్చి తినమని ఇయ్యాలి.
కూరగాయలు సంచాక కూరగాయలు సంచి.
ఏంటి కూరగాయలు తీసిరా?
మిరపకాయ బజ్జీలు కావాలి.
కాదు, కూరగాయలు తీసుకొచ్చి వారబోసిపోతాను. మరి మేము ఎట్లా తీసుడు? మాకు ఎనర్జీ ఉండద్దా?
కాదు, ఎంతమంది ఉన్నారు?
మేము బొచ్చాడు మంది ఉన్నాం ఈడ.
పది మంది దాకా ఉన్నాం.
మనిషి
పది మందికి మూడు నాలుగు చొప్పున వేసుకున్నా ముప్పై కావాలి.
ఇంకేమో తెచ్చిర్రు కదరా, ఇంకొకటి తెచ్చింది.
ఫ్రూట్స్ అట.
ఫ్రూట్స్ అవి లింగన్న పండ్ల
ఆ,
బజ్జీలాట.
కాదు కాదు అవి
ఆగు.
ఆలుగడ్డనా?
ఇప్పుడు మాట్లాడేది ఎవరు?
ఇది కొనుక్కొచ్చిందా అన్నయ్య?
అదొక అయ్యో, ఈడ వారమయ్య. ఆగు ఆగు, సంచి తీసుకోపోతాం మళ్ళా.
అది అట్లనే ఉంచు లింగన్న, గడ్డ
ఆలుగడ్డలు
ఆ, ఉండని
ఉండండి అట్లనే, ప్లేస్ లేదు ఇక. ఆ కూలర్ పక్కన పెడితే అయిపోతుందా?
ఉండని. అన్ని ఆలుగడ్డలేనా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఐదు, ఆరు, ఏడు. మేము బొచ్చాడు సారీ గుమ్మరిచ్చుడు ఎందుకు ఇంట్లో?
అలా లోన్ పెట్టు.
బొ- ఇంట్లో
మళ్ళీ కావాలంట వాళ్ళకి.
ఖరాబ్ అవుతుంది.
భీమా సంతు గారు
ఏడైనా ఇది కూడా
ఎటు
బాయ్ బాయ్ సంతు.
లేదు సాయి.
ఈ పోయినా ఉన్నాడు.
అను, అను.
బేతి సాయి గారు ఎక్కడున్నా ఒకసారి గద్దె మీదకి రావాలి.
ఆగట.
పూజ పిలుస్తుంది.
ఏయ్, నడువు సాయి.
ఇగో మనిషికి రెండు మిర్చి అది తెచ్చుకోవాలి.
ఏయ్, నడువు సాయి, ఇట్రా.
అదే ఒకటి, రెండు, మూడు, నాలుగు.
పది మంది ఉన్నాం. పది మంది.
ముప్పై మంది అన్నయ్య.
ఆ, ముప్పై మంది ఉన్నాం మేము.
పది ఇంటూ మూడు వేసుకోవాలి, ఎన్నత్తంది?
ఆ, లేదు.
ఏంటి బజ్జీలా?
మిర్చీలు
పదికి రెండు కాదు, మనిషికి మూడు అంటన్నా.
మనిషికి మూడు అంటే
మనిషికి ఒకటే దిక్కులేదురా అంటే మూడు
మా కడుపులు పెద్దయి.
ఇగో మనిషి మనిషికి రెండు తెప్పిస్తాము, తినుర్రి.
ఆ,
ఉమ్.
అందులో నీకు ఏమంటావా?
అర్థం అంటాను.
సాయి గారు మరి బెండకాయ కట్ చేసుడా లేదా ఒకసారి మీ కమిటీ వాళ్ళని అడుగు అడిగి మాకు చెప్తే మేము ఇంటికి పోతాం.
పొద్దుగాల
పొద్దుగాల మేము లేవం.
లేవకుండా లేపుతాము.
రేపేనా? మరి పోతాం ఇక, బజ్జీలు తెచ్చిర్రి.
పొద్దుగాల లేవకుండా లేపుతాము.
పాటలు పెట్టుకుందాము.
మొబైల్ లేదు లింగన్న, సెల్లు లేదు, అది
పాటలు పెట్టుకొని డాన్సులు, ఓ మేడం, డాన్సులు కూడా వేయండి.
డేటా అయిపోయింది. ఒక సెల్ ఎవరిదన్నా అడిగితే పెట్టుకుంటాం మనకి అట్లా.
ఆగు, నేను తెస్తా, ఆగు.
తేపో.
ఈ బస్
కూర్చుంటే
లేదా అరకిలో శనగపిండి తెప్పించి వీడియోది.
ఇగో వంద రూపాయలు అట మిర్చి తెస్తామా? వాళ్ళు వాళ్ళు ఆరిపోయి అడిగినప్పుడు మనం ఇవ్వకపోతే ఎట్లుంటుంది?
కనకదుర్గ కాలనీ. అదేంటిది? వినాయక చవితి కాదు, కాదు, Kanakadurga colony
వినాయక చవితి
Kanakadurga colony Vinayaka Chavithi.
youth Ganesh.
Sponsor పేరు చదువు లింగన్న గారు.
Kanakadurga colony youth Ganesh.
Lingampalli Lingaiah గారు వంద రూపాయలు మిరపకాయ బజ్జీలకు స్పాన్సర్.
Kanakadurga colony youth Ganesh.
చదువు.
చెప్పు.
ఏయ్ లంక
ఆగు.
చేద్దాం, ఆగక్క.
లేవు. ఏ దెంగ.
లింగంపల్లి లింగయ్య గారు మాకు తిండి కోసం స్పాన్సర్ చేస్తారు.
వంద రూపాయల మిరపకాయ,
వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
వంద రూపాయల మిరపకాయ బజ్జీ.
వంద రూపాయల మిరపకాయ బజ్జీలట.
ఆ చిటికలే చిటికలే.
తండ్రి, నన్ను కొంచెం పేర్లు పెట్టి చెప్పకూడదు.
మీకు మీ కుటుంబానికి ఆరు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఈ గణపయ్యని ప్రార్థిస్తున్నాం.
వచ్చే సంవత్సరం ఐదు వందల రూపాయల బజ్జీలు కొనే అంత ఎదగాలని కోరుకుంటాను.
నేనే కూర్చోండి మరి.
చూసారు కదా ఎంత కామెడీయో, మేమైతే ఎంత నవ్వుకున్నాము ఆ రోజు, చాలా హ్యాపీగా అనిపించింది మాకు. సో ఇంకా ఇట్లా ఈ ఫీలింగ్ ఇంకొక త్రీ ఫోర్ డేసే ఉంటుంది, అందుకే బాగా అనిపిస్తుంది మాకు. సో ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామంటే మేము నిజంగా నవరాత్రులు అసలు చాలా చాలా ఫన్నీగా చాలా బాగా అనిపిస్తుంది. మా బజ్జీల గొడవ మీరు చూసారు కదా, ఇంకా బజ్జీలు అయితే తెచ్చేసుకున్నాము. ఇవి గారెలు అనమాట. సో ఫస్ట్ అయితే ఆలు ఆలు బజ్జీలన్నా లేకపోతే మిర్చీలన్నా అనుకున్నాము. సో వర్షం పడుతుంది, వర్షం పడితే మిర్చీలు చాలా బాగుంటాయి కదా అనుకుంటే మిర్చీలు అయిపోయాయంట. అందుకు ఇక్కడైతే గారెలు అయితే తీసేసుకున్నాము. వేడి వేడిగా ఎంత టేస్టీగా, అందరూ ఉన్నప్పుడు ఫుడ్ మనకు ఎంత నచ్చుతుంది అసలు. ఇంట్లో ఒక్కరమే ఉన్నప్పుడు అంతగా ఇష్టంగా తినలేము, కానీ అందరిలో కలిసి తింటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. సో ఇక్కడైతే అందరం పని చేసుకొని తినేసాము. ఇది ఓన్లీ మా గర్ల్స్కే, బాయ్స్కి అయితే లేదు. బాయ్స్ అందరూ మంచిగా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటున్నారు. ఇంకా మేము మార్నింగ్ అంతా వెల్లుల్లిపాయలు అండ్ అల్లం అయితే తీసేసామన్నమాట మంచిగా నెక్స్ట్ డేకి అన్నదానం కాబట్టి. ఇంక ఇవన్నీ పని చేసుకొని మంచిగా తినేసాము, చాలా బాగుండే టేస్ట్ అయితే. ఇంకా ఇంకా వ్లాగ్ అయితే నేను చెప్తే చెప్పాను కదండి, ఇట్లా త్రీ ఫోర్ డేస్ వ్లాగ్ అయితే కలిపి పెడుతున్నాను అనేసి. ఎందుకో తెలియడం లేదు, ఆడికి వెళ్తే ఫుల్గా యాక్టివ్గా ఎంజాయింగ్ ఉంటాను కాబట్టి ఇంకా వ్లాగ్ తీసే అంత కూడా నాకు అనిపించట్లేదు. సో మార్నింగ్ ఎప్పుడు పూజలే ఉంటాయి కదా, రోజు పూజ ఏం పెట్టాలనేసి నేను పెట్టట్లేదు. సో ఇక్కడైతే అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది కంటిన్యూషన్ నెక్స్ట్ డే మార్నింగ్, ఇది సోమవారం మార్నింగ్ అనమాట. ఇక్కడ అన్నదానం కోసం అయితే ప్రిపరేషన్స్ జరిగిపోతున్నాయి. అన్నీ ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నాం అనమాట. సో మార్నింగ్ నైన్ వరకు వర్షం పడుతూనే ఉండింది. సో కొంచెం ఇక అద్దు అన్నదానం క్యాన్సిల్ చేస్తాము అనే టైంకి ఇంకా వర్షం ఆగిపోయింది అనమాట. అప్పటికప్పుడు ఇంకా డిసైడ్ అయ్యి నైన్ థర్టీ టెన్కి అట్లా చేస్తున్నాం. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే వన్ వన్ థర్టీ ఇక మ్యాక్సిమం టూ వరకు ఉంటాయి ఎక్కడైనా అన్నదానాలు, కానీ మా దగ్గర మాత్రం క్వార్టర్ టు త్రీ అయిపోయింది. సో ఇంకా అందుకే కొంచెం లేట్ అయింది అనిపించింది. కానీ చాలా బాగా జరిగిందండి.
అందరూ ఎక్కడెక్కడ.
ఎక్కడ వాళ్ళు వచ్చారు, నాకు తెలిసిన వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. సో అట్లా మంచిగా అనిపిస్తుంది.
యాక్చువల్గా చెప్పాలంటే మేము టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ గణేషుడిని పెట్టాము. సో మాకు టూ ఇయర్స్ చాలా మిస్ అనిపించింది, కానీ ఈసారి మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము. సో థ్యాంక్ఫుల్లీ వర్షం నైట్ మా అన్నదానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత five o'clock six o'clock నుంచి వర్షం పడడం స్టార్ట్ అయింది. సో ఇంకా మంచిగా అనిపించింది. మార్నింగ్ అంటే మధ్యాహ్నం అసలు వర్షమే లేదు వంటలు పడేంత వరకు. చూసారా వర్షం పడి ఎట్లా అయిపోయిందో, అంత బురద బురదగా వాటర్ వాటర్గా అయిపోయింది. ఇక్కడైతే అందరూ కలిసి ప్రిపేర్ చేస్తున్నారు. సపరేట్గా వంట మాస్టర్ అన్నట్టు ఏమీ లేదు, ఇంకా మా కాలనీ వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు. సో టేస్ట్ మాత్రం ఎంత బాగా వచ్చాయో వంటలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి. అందరూ చాలా బాగున్నాయని కూడా అన్నారు. సో సో అంత ఓపికగా చేసినందుకు వాళ్ళైతే గ్రేట్.
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు కనకదుర్గ కాలనీ వద్ద అన్నదానం కాబోతుంది. దయచేసి అందరూ అన్నదానానికి రావాలని మనవి.
అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి. నేను పనిలో ఉన్నా కదా,
చెప్పు మరి, చెప్పు మరి, ఎందుకు
అదే మైక్ లో చదివితే అయిపోయా, ఏముంది?
మరి అందరు గట్లే మాట్లాడతారు. చెప్పారు చెప్పారు కదా.
మంచిగా చెప్పిండు, అదే మైక్ ఆన్ చేస్తే అయిపోయా.
తీయవే తీసుకో అవకర్లు ఉంది.
కానీ మైక్లో చెప్పాలంటే ఎంతైనా డేర్ ఉండాలి.
అలా మైక్లో మాట్లాడాలన్నా డేర్ ఉండాలి కదా. ఎంత అయినా కానీ మనం న్యాచురల్ కాన్వర్జేషన్ వేరే ఉంటుంది. మైక్లో పా అంటే మాట్లాడేటప్పుడు తడబడ్డమైనా ఎవరైనా చూసి నవ్వడమైనా అస్సలు బాగుండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గొంతు కూడా బాగుండాలి. సో అది యాక్సెప్ట్ చేయాలన్నమాట. సో కొంతమంది మాట్లాడితే అస్సలు మంచిగా అనిపించదు, ఇంట్రెస్ట్ కూడా రాదు. కానీ మాట్లాడితే ఆ డేర్నెస్ ఉంటే యాక్టివ్గా మనం ఒక కాన్ఫిడెన్స్తో మాట్లాడితే బాగుంటుంది. సో అట్లా మాట్లాడుకుంటున్నాం అనమాట, మైక్లో మంచిగా డేర్గా మాట్లాడుతుంది అనేసి. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, వంటలు కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడైతే అంటే మేము వంటలు కంప్లీట్ అయ్యాయి అని ఇంకా టేబుల్ మీద అయితే సర్దలేదనమాట. అప్పటికే లైన్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా ఫామ్ అయిపోయారనమాట. ఇంకా చెప్పాలంటే ఆ రోజు ఇంకా అన్నదానాలు ఎక్కడ లేవు, ఇక్కడనే ఉంది కాబట్టి ఇంకా బాగా మంది వచ్చారండి. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ నా నేనైతే ప్లేట్స్ ఇస్తున్నాను, నన్ను ఇక్కడ దొబ్బేసుకొని మరీ ప్లేట్లు అయితే తీసేసుకున్నారు. అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత మా కమిటీ వాళ్ళకే, మా యూత్ వాళ్ళకే లేదు వంటలు. సో అందుకోసమే మళ్ళీ ప్రిపేర్ చేయడానికి ఇక్కడైతే మళ్ళీ కట్ చేస్తున్నాము. సో ఇక్కడైతే మళ్ళీ ప్రిపేర్ చేసేసుకొని తిందాం అనుకున్నారు.
అసలు ఏం మిగిలి
లేదంటే ఒక సాంబార్ మిగిలినట్టుంది, ఇంకా పాపం మళ్ళీ వాళ్ళు చేసుకొని తింటున్నారు. ఇంకా తిన్ తినద్దు అనుకున్నారు కానీ మేమందరమే ఫోర్స్ చేసాం మళ్ళీ వండుకోండి అనేసి, ఇంకా వండుకుంటున్నారు. ఎంతైనా పెద్ద వంటలు అంటే బాయ్స్ చేస్తేనే బాగుంటుంది, ఆడవాళ్ళతోని ఇంట్లో వంటలే అవుతాయండి నిజం చెప్పాలంటే. అంటే ఎక్కువ పెద్ద పెద్ద వంటలు ఫంక్షన్స్లో వంటలు అంటే మగవాళ్ళతోనే అవుతాయి. ఇక్కడ నెక్స్ట్ అయితే హుండీలో అంటే అన్నదానంకి వచ్చిన వాళ్ళు కూడా దేవుడికి ఇట్లా ten rupees, twenty rupees, fifty rupees ఇట్లా ఇట్లా చదివిస్తారు కదా. సో అవైతే మేము ఇక్కడ కౌంట్ చేస్తున్నాము.
అరే ఒక వీడియో తీరా. ఇక్కడ ఇక్కడ
కోదండ రామ కళ్యాణ రామ కమనీయ రామ.
పో మమ్మీ, మమ్మీ ఖాళీనే ఉన్నది. పో.
నేనే తాగుతాను ఈడ.
పో, ఎడతాను, ఎత్తుకో, ఎడతాంది.
నువ్వు ఎందుకో బావా?
ఇది కొట్టు మరి. పో మమ్మీ, ఓ, ఎడతాంది, ఎడతాంది.
అన్నదానం నైట్ అయితే ఇక్కడ భజన అయితే చేపించారనమాట దేవుడి కోసం. నెక్స్ట్ అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం రోజు కుంకుమ పూజ జరిగింది.
అండి.
ఇంకా అందరూ చేసేసుకుంటున్నారు. చాలామంది అయితే సోమవారమే చేసేసుకుంటారు. మేము కూడా అన్నదానం రోజు అనుకున్నాం, కానీ ఆ పనులు ఈ పనులు చాలా ఎక్కువ అయిపోతుంది. వంటలు చేసి ప్రిపేర్ చేసుకునేసరికి సిక్స్ అయింది. ఆ టైంకి పూజ చేసుకుంటే మళ్ళీ వర్షం పడింది. ఇంకా బెస్ట్ నెక్స్ట్ డేనే చేద్దాం అనేసి ఇంకా చేసుకుంటున్నారు. మేమైతే ఈసారి ఏమీ చేయలేదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుండి చేసుకుందాం అనేసి అందుకే ముందే చెప్తున్నాను. మేమైతే ఈసారి ఎట్లాంటివి ఏం పూజలు అయితే ఎక్కువగా చేసుకోలేదు. ప్రతి రోజుకైతే టెంపుల్ అయితే వెళ్ళాము.
సో ఇక్కడైతే అందరూ ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యగారు అయితే చాలా చాలా బాగా మంత్రాలు చదివారు. నాకైతే ఎంత హాయిగా అనిపించిందో వింటుంటే. కొంతమంది చదువుతుంటే అంత అట్రాక్టివ్గా అనిపించదు, కానీ అయ్యగారు చదివితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే ఇక్కడ బయట కొంచెం నాకు ఈ మధ్యలో అంటే తిన్నది కొంచెం అరగడం లేదనమాట. ఎందుకు డైజెస్ట్ అనేది చాలా ప్రాబ్లం అయిపోతుంది. తినేది కూడా టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి మార్నింగ్ ఒకటేసారి తింటున్నాను, ఈవినింగ్ అయితే ఒకసారి తింటున్నాను, ఒకసారి తినడం లేదు. అస్సలు ఇంకా పాలు కూడా కొంచెం డైజెస్ట్ కావట్లేదు. అందుకోసమే గాలికి అట్లా బయట కూర్చున్నాను, అంటే టెంపుల్లో ఉంటే ఇంకొంచెం కళ్ళు తిరుగుతాయి అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మేము మంగళహారతి అయితే ఇస్తున్నాం అనమాట దేవుడికి. నాకైతే చాలా ఇష్టమైన పాట, టెంపుల్కి వెళ్తే నాకు ఇట్లా మంగళహారతి పట్టడమే చాలా ఇష్టం. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కుంకుమ పూజ చేసినప్పుడు గౌరమ్మని చేసుకుంటారు కదా, సో కుంకుమ బొట్టు అండ్ గంధం అయితే పెడుతున్నారనమాట చేసుకున్న వాళ్ళు, పూజలో కూర్చున్న వాళ్ళు. ఇంకా ప్రసాదాలు ఎంత బాగా అనిపించాయో అసలు. ప్రసాదాల టైంలో అయితే బాయ్స్ అయితే భలే జోక్స్ చేస్తూ మంచిగా అనిపిస్తుంది అసలు. సో ఇక్కడ మరియ పాపతోనైతే ఎంత క్యూట్గా పుట్టింది, ఒకసారి అల్లరి చేస్తుంది, ఒకసారి అల్లరి చేయదు, అట్లా ఉంటుంది పుట్టిదాని. కానీ మ్యాక్సిమం టైం అల్లరి చేస్తుంది ఎక్కువగా. ఏదో తక్కువగా మూడ్ బాగాలేనప్పుడు మాత్రం మంచిగా వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుంటుంది.
పెట్టుకోరా.
రియా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు.
హలో
కిసి
హాయ్.
హాయ్ చెప్పు. హాయ్ బాయ్ ఫ్రెండ్. పూజ అయిపోయింది ఫ్రెండ్స్, కానీ మేము ఉంటాం.
అయిపోలే ఇంకా
మేము సాయంత్రం రాత్రి అయ్యేదాకా.
ఇవాళ ఏందే
బతుకమ్మ ఆడింది కదా.
అయ్యా దీపారాధన అంటాందిగా.
దీపారాధన చేద్దాం.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్షం అయితే మామూలుగా పడలేదండి. ఆ రోజు అయితే మార్నింగ్ నుండి పడుతుంది కానీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హెవీ రెయిన్ పడింది అనమాట. సో మొత్తం మట్టి మట్టి బురద బురద ఎంత ఘోరంగా అనిపించిందో. సో మరి ఏ పాప అయితే స్వీట్స్ తినది, తనకి హాటే ఇష్టం అనమాట. సో స్వీట్స్, ఈ సేమ్యాలు, ఈ లడ్డూలు అస్సలు ఇష్టంగా తినది. కానీ వెదర్ అయితే ఎంత బాగుండిందో, వర్షం పడినా కూడా ప్రశాంతంగా చల్లగాలి, ఎటు చూసిన మబ్బులు, చాలా మంచిగా అనిపించింది. సో మేమైతే ఆ రోజు మార్నింగ్ లెవెన్కి వెళ్తే నేను ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయిందనమాట. సో ఫుల్గా పాటలు పెట్టుకొని ఫుల్గా రీల్స్ చేసుకుంటూ మంచిగా టైం అయితే స్పెండ్ చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంత హ్యాపీగా అనిపించిందో ఆ రోజు నాకైతే. ఇదైతే మా కాలనీ గ్యాంగ్ అనమాట, ఆడవాళ్ళ రాజ్యం. సో అందరైతే ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఫొటోస్ ఇట్లా రెడీ అయినప్పుడు దిగితే చాలా బాగుంటుంది కదా, మెమరీ కూడా ఉంటుంది. ఇంకా మేమైతే మేము అది వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేసుకున్నాము. సో చూడాలి, ఇంకా మంచిగా జరిగిందనమాట పూజ. ఇంకా ప్రసాదాలు అవన్నీ తినేసిన తర్వాత ఇంకా నేను ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉండి ఇంటికి వెళ్ళిపోయాను. అక్కకైతే చాలా ఫీవర్ వచ్చింది ఆ రోజు పాపం. ఇంకా నైట్కి అయితే మేము వెళ్ళలేదనమాట, అందుకే నేను ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇట్లా మేము ఇంటికి వెళ్దామంటే ఇంకా వర్షం మమ్మల్ని పోనివ్వడం లేదు. అక్క అయితే ఇంటికి వెళ్ళిపోయింది. నేను మా సిస్టర్ పూజ ఇద్దరం కలిసి మంచిగా రీల్స్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో మిక్స్డ్ బ్లాగ్ మీకు నచ్చితే మీరు ఏం చేయాలి మరి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమజ్జనం కూడా వచ్చేసిందండి. ఫ్రైడే అంటే మాది నిమజ్జనం. కొంతమంది ఫ్రైడే అంటున్నారు, కొంతమంది థర్స్డే అంటున్నారు, కొంతమంది మండే అంటున్నారు. ఏమో మరి నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.